సిఐ శ్రీరామ్ అని ఒక యువకుడు వచ్చిన తర్వాత బ్రాంతి షాపుల అందరినీ పిలిపించి తన పరిధిలో ఉండే బ్రాంతి షాపులను, ఆరు బ్రాంతి షాపులు ఉన్నాయంట ఆయన పరిధిలో వన్ టౌన్ సర్కిల్లో, ఆరు పిలిపించి, ఇంతవరకు మీరు ఎట్లా మినారో ఏం చేసినారో నాకు సంబంధం లేదు, నేను ఇక్కడ డ్యూటీ చేసినంత కాలము ఒక్క రూపాయి మీ నుంచి మామూలు తీసుకోను, నెలసరి మామూలు ఇచ్చన్నారు కదా స్టేషన్కు, అది నేను తీసుకోను, నా పోలీస్ స్టేషన్ కాంపౌండ్ వాళ్ళు కూడా మీరు తగలద్దు, తొక్కద్దు, పది గంటలకు షాపు తెరసాలా, రాత్రి పది గంటలకు ముయ్యాల, బ్రాందీ షాపులో తాగకూడదు, బహిరంగ ప్రదేశాల్లో తాగకూడదు. ఈ ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా మీరు షాపు ముందు తెరిచినే లేటుగా మూసినే నేను పోలీసు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి అని హెచ్చరిక చేసినాడు. హెచ్చరికను పాటించినటువంటి షాపులు ఓకే, హెచ్చరికను పాటింపు చెయ్యని వరదరాజురెడ్డి మనుషులు కొంతమంది పద్దనే తెరిచినారు, రాత్రి పదకొండుకు మూసినారు. బీఆర్ సందులో కావచ్చు, వసంతపేట కావచ్చు. పదిన్నరకు వచ్చి పోలీస్ లాఠీ ఏ విధంగా పనిచేయాలనో ఆ విధంగా పనిచేసింది, పోలీసు వాళ్ళలాగా పనిచేసినాడు. ఇప్పుడు దావకు వచ్చినారు. వన్ టౌన్ పరిధిలో ఉండే బ్రాందీ షాపులు పదికి తెరుస్తున్నారు, పదికి మూస్తున్నారు. బా, ఈ రాష్ట్రములో ఎక్కడైనా పదికి తెరిచి పదికి మూస్తున్నారంటే అది మా ప్రొద్దుటూరులో ఒక్క స్టేషన్ పరిధిలోనే ప్రజలారా. ఇది నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా విమర్శించకుండా అభినందిస్తానా. ఇది ఒకవేళ మాకేదైనా కొద్దిగా నష్టమో ప్రభుత్వాన్ని విమర్శించలే వద్దు, అట్లొద్దు, ధర్మం నాలుగు పాదాల మీద నడచాల్సిందే. డబ్బు తీసుకోకుండా నిజాయితీ కలిగిన పోలీస్ ఆఫీసర్ నిర్భయంగా ఈ కూటమి పార్టీ నాయకులకు వెరవకుండా ప్రజల కోసం పనిచేసినప్పుడు మనం అభినందించాల్సిందే, ప్రశంసించాల్సిందే అతన్ని. ఏదో మా రాజకీయ ప్రయోజనం కోసం అని చెప్పి విమర్శ చేసే మంచిది కాదు కాబట్టి నేను ప్రజల వైపు నుంచి ప్రశంసిస్తాను, ఆయన్ను అభినందిస్తానా. లంచం తీసుకోకుండా నిజాయితీగా పనిచేస్తున్నాడు. ఈ సందర్భంలో పదిన్నరకు షాపు తెరిచే ఒకరి మీద ఆయన పోలీస్ లాఠీ రులిపిస్తేనో పోలీస్ ప్రదర్శన చేస్తే వరదరాజురెడ్డి కుమారునికి ఫోన్ చేసినారు కొండారెడ్డికి. ఈ సిఐ మమ్మల్ని పట్టకపోయినాడు, మమ్మల్ని అట్టన్నాడు, ఇట్టంటున్నాడు, కొడుతున్నాడు, తిడుతున్నాడు, మాకు బ్రాంతి షాపులు తెలుసుకోకుంటే ఎట్లా, నువ్వు సిఐకి ఫోన్ చేయినా అని చేసినా అంట. కొండారెడ్డి ఉండి ఆయన మన మాట వినడు, చెప్పినా వేస్టు, మనం వేపించుకున్నాక మన మాట వినకపోతే ఎట్లా అనే అంట ఈయన ఒక మాజీ కౌన్సిలరు. మనం వేపించుకోలేబ్బా, వాళ్ళంతకు వాళ్ళే వచ్చినారు, ఒక మూడు నెలలు ఆగండి, ఎలక్షన్ల కల్లా ట్రాన్స్ఫర్ చేసి పంపిస్తాంలే.